యాదగిరిగుట్టలో పోలింగ్ కేంద్రాన్ని సందర్శించిన జిల్లా కలెక్టర్ హనుమంతరావు.
యాదగిరిగుట్టలో పోలింగ్ కేంద్రాన్ని సందర్శించిన జిల్లా కలెక్టర్ హనుమంతరావు మాట్లాడుతూ యాదాద్రి భువనగిరి జిల్లాలో 6 మున్సిపాలిటీల్లో మొత్తం 212 పోలింగ్ స్టేషన్స్ లో ఎన్నికలు సజావుగా జరుగుతున్నాయన్నారు. 25 నుండి 30% పోలింగ్ జరిగిందని, MCC model code of conduct ఖచ్చితంగా అమలవుతుందన్నారు. ఫిర్యాదులపై వెంటనే స్పందిస్తున్నామని పేర్కొన్నారు. పోలీస్, రెవెన్యూ, అధికార యంత్రాంగం అంతా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటూ ఎన్నికలను ముందుకు తీసుకువెళ్తున్నామన్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అత్యధిక పోలింగ్ శాతం నమోదైన జిల్లాగా యాదాద్రి జిల్లా ఉంది అని పేర్కొన్నారు. యాదాద్రి యాదగిరిగుట్టలో మధ్యాహ్నం 1 గంట వరకు 58.83% పోలింగ్ నమోదైంది. మధ్యాహ్నం 1 గంట వరకు 12,718 ఓట్లకు గాను 7,482 ఓట్లు పోలయ్యాయని తెలిపారు. ఓటర్లు అందరూ సమయం దగ్గర పడే వరకు వేచి ఉండకుండా తొందరగా వచ్చి ఓటు వేయాలని సూచించారు.
భువనగిరి జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి హనుమంతరావు. మొత్తం జిల్లాలోని 6 మున్సిపాలిటీస్లో టోటల్గా 212 పోలింగ్ స్టేషన్స్ గాను అన్ని వార్డులకు సంబంధించి పోలింగ్ సజావుగా సాగుతుంది. ఇప్పటికే 25 to 30% already polling జరిగింది. అంతటా కూడా ప్రశాంతంగా జరుగుతుంది. MCC model code of conduct ఖచ్చితంగా అమలవుతుంది. 1-2 చిన్న చిన్న ఇన్సిడెంట్స్ వచ్చినా కానీ ఇమీడియట్గా అటెండ్ అయినాం. చిన్న ఫిర్యాదులు వస్తే ఇమీడియట్గా అటెండ్ కావడం జరిగింది. ఎక్కడికక్కడ పోలీస్ మరియు రెవెన్యూ ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి ముందుకు తీసుకెళ్తున్నాం. గ్రామ పంచాయతీలో అత్యధిక పోలింగ్ శాతం నమోదైన జిల్లాగా యాదాద్రి భువనగిరి జిల్లా ఉంది. అదే పంతాలో మున్సిపల్లో కూడా అత్యధిక పోలింగ్ శాతం ఉన్నటువంటి జిల్లాగా నిలబడుతుందని ఆశిస్తున్నాం. ఓటర్లందరూ కూడా 5 గంటల వరకు ఉందని వెయిట్ చేయకుండా అందరూ కూడా వచ్చి ఓటు వేయవలసిందిగా కోరుతున్నాం. Thank you.
Shri Sammakka Sarakka జ్యోతిష్యాలయం. శ్రీ సమ్మక్క సారక్క దేవతల ఆరాధనతో మంత్రసిద్ధి వాక్సిద్ధి పొందిన కోయ గురువు పి లక్ష్మణ్ రాజ్ గురూజీ. ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్టశక్తి ఉన్నది అన్నది కూడా అంతే వాస్తవం. మనకు తెలియకుండానే మన చుట్టూ దుష్టశక్తులు తిరుగుతుంటాయి. మనమంటే గిట్టని వారు, మన ఎదుగుదల నచ్చని వారు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తుంటారు. ఈ ప్రయోగాల వల్ల మనశ్శాంతి కరువవుతుంది, లక్ష్మీ కటాక్షం దూరమవుతుంది, ఎదుగుదల ఆగిపోతుంది, ఆస్తులు చేజారుతుంటాయి, కుటుంబ కలహాలు చోటు చేసుకుంటాయి, రోడ్డు ప్రమాదాలు జరుగుతుంటాయి, ఆరోగ్య సమస్యలు రావడం, పెళ్లి సంబంధాలు కుదరకపోవడం, వివాహ బంధంలో బీటలు బారడం వంటి అనేక ఇబ్బందులకు గురవుతుంటారు. దుష్టశక్తుల ప్రభావం నుండి బయటపడడానికి, ఉద్యోగాన్ని పొందడానికి, ఉద్యోగ ఉన్నతికి, వ్యాపార అభివృద్ధికి, కోర్టు సమస్యల పరిష్కారానికి, రాజకీయ ఎదుగుదలకు, వ్యవసాయంలో మేటి దిగుబడి కోసం, పిల్లల భవిష్యత్తు ఉజ్వలంగా ఉండేందుకు ఒక్కసారి మీరు శ్రీ సమ్మక్క సారక్క జ్యోతిష్య ఆలయాన్ని సందర్శించండి. లక్ష్మణ్ రాజు గురూజీని కలవండి. మీ జీవితంలో ఉన్న సమస్త సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. నరఘోష, నాగదోషం, బాలగ్రహ దోషాలు, లక్ష్మీ కటాక్షం కోసం, ఆర్థిక అభివృద్ధి కోసం, కనుదిష్టి ప్రభావం, చెడు ప్రయోగాల నివారణ కోసం శక్తి పూజలు చేసి శాశ్వత పరిష్కారం చూపుతూ యంత్రాలు ఇవ్వబడును. అంతేకాక సంతాన ప్రాప్తి కొరకు, సర్వరోగ నివారణ కొరకు వన మూలికలతో మూలికా వైద్యం చేయబడును. సమస్య ఏదైనా పరిష్కారం మా వద్ద లభించును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ శ్రీ సమ్మక్క సారక్క జ్యోతిష్యాలయం, కొంపల్లి కమాన్ వద్ద, కొంపల్లి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లా. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 6369684174.